అందరికీ నమస్తే అండి. ఒంగోలు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు ఏమిటి? ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన వెంటనే నిజానికి ఆయన ముందుగానే వైసీపీ ఓటమిని ఊహించారు. వైసీపీ ఓడిపోయినా తాను ఖచ్చితంగా గెలుస్తాను అని భావించారు. తన ఓటమిని ఆయన ఊహించాల, పార్టీ ఓటమిని ఊహించారు. కానీ పార్టీ కూడా అనూహ్యంగా దారుణంగా ఓడిపోవడం, తను కూడా ఓడిపోవడంతో ఇంకా ఆయన దిక్కుతోచని పరిస్థితుల్లో ఆలోచించి కొన్నాళ్ళు సైలెంట్గా ఉండి చివరికి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. జనసేన పార్టీలో ఆయన ఒకటనుకొని జాయిన్ అయితే అక్కడ జరుగుతున్నది మరొకటి ఉందన్నమాట. సో దాంతో ఆయన ఎటు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. సో ఇప్పుడు వైసీపీలోనే కొంతమంది చెప్తున్న లెక్క ఏంటంటే, బాలినేని గారు మళ్ళీ వైసీపీలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు, మేము అతన్ని రానివ్వం అని చెప్తున్నారు. అసలు నిజంగా బాలినేని గారు వైసీపీలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారా? నాకు తెలిసి అయితే ఆ ప్రయత్నాలు కూడా చేసి ఉండరు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కొంచెం డీటెయిల్డ్గా చెప్పుకోవాలంటే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలో చేరిన తర్వాత నిజానికి ఆయన ఎమ్మెల్సీ కోసం ప్రయత్నించారు. ఎమ్మెల్సీ వస్తుందని ఊహించారు, ఆశించారు. ఆశించి దానికి సంబంధించి బ్యాక్ ఎండ్ ఒక పెద్ద స్కెచ్ కూడా వేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఎమ్మెల్సీగా ఉన్న ఒక వ్యక్తిని కొంత మాట్లాడుకొని ఒక ఒప్పందం చేసుకొని ఆయన్ను జనసేన పార్టీలో చేర్చి ఆయన చేత ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయించారు. కానీ ఆ ఎమ్మెల్సీ పదవి అనూహ్యంగా బాలినేని గారికి కాకుండా మరొకరికి ఇవ్వాల్సి వచ్చింది, నాగబాబు గారికి ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చారు. కానీ బాలినేని గారు అనుకున్నది జరగల. ఎందుకంటే బాలినేని గారికి వన్స్ పదవి వచ్చింది అంటే ఆయన నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కూటమిలో చాలా కీలక స్థాయికి వెళ్ళిపోతారు, జనసేన పార్టీలో కూడా కీలక స్థాయికి వెళ్ళిపోతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా బాలినేని గారిని పూర్తిగా నమ్మి కీలకమైన పొజిషన్ ఇద్దామనే తీసుకున్నారు. కానీ టీడీపీ ఒత్తిళ్ల కారణంగా, ఆ జిల్లాలో ఉన్న టీడీపీ నాయకత్వం ఒత్తిళ్ల కారణంగా పవన్ కళ్యాణ్ గారు కూడా బాలినేని గారిని పూర్తిగా ఎంకరేజ్ చేయలేకపోతున్నారు. దీంతో బాలినేని గారు తన ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది, తన క్యాడర్ను కూడా కాపాడుకునే పరిస్థితి లేదు. ఒకవైపు వైసీపీకి దూరం అయ్యారు, తనతో పాటు వైసీపీ క్యాడర్ మొత్తం వస్తుంది అనుకుంటే రాలేదు. తనతో పాటు వైసీపీలో పనిచేసిన 100 మందిలో ఒక 10 మంది మాత్రమే వచ్చారు, మిగిలిన 90 మంది వైసీపీలోనే ఉన్నారు. జనసేనలో పూర్తిగా అల్లుకుపోదాం, జనసేన క్యాడర్ కలుస్తుంది అంటే కలవట్లేదు. సో అందుకని ఆయన అనుకున్న లక్ష్యం ఏమీ నెరవేరక ఇప్పుడు ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉంటున్నారు. ఏదో అప్పుడప్పుడు జిల్లాకు వస్తున్నారు, నియోజకవర్గానికి వస్తున్నారు, ప్రెస్ మీట్ పెడుతున్నారు, నాలుగు మాటలు చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఇంటర్నల్గా వైసీపీలోకి మళ్ళీ రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారనే పుకార్లు, గాలి వార్తలు ఈ మధ్య వచ్చాయి. నేనేమో నమ్మలా. ఎందుకు నమ్మలేదంటే, మార్చి 12నో 14నో జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ సభలో ఆయన చాలా పరుషంగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, ఏకవచనంతో మాట్లాడారు, చాలా ఉద్రేకంగా, ఉద్విగ్నంగా, చాలా సీరియస్గా మాట్లాడారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత విషయాలన్నీ కెలికేశారు. జగన్ తనను ఏ విధంగా మోసగించాడు, జగన్ ఎటువంటి నేరగాడు అనేది మొత్తం చెప్పేశారు. సో అంత ఆవేశంగా మాట్లాడిన వ్యక్తి మళ్ళీ 3-4 నెలలు గడవక ముందే ఆ పార్టీలోకి వెళ్తానని ఎలా అనుకుంటాడు? వెళ్ళడు. అతను జగన్మోహన్ రెడ్డి గారితో వ్యక్తిగత పేచీ పెట్టుకోవడానికి సిద్ధమైన వ్యక్తి. మేబీ నిజంగా అతను ఆశించింది జనసేనలో రావట్లేదు, కరెక్టే. అతను ఆశించిన ప్రాధాన్యత కూటమిలో దక్కట్లేదు, కరెక్టే. అలాగని మళ్ళీ వెనక్కి వెళ్తే అతను తల తీసి తాకట్టు పెట్టినట్టే, రాజకీయంగా అతనికి అస్సలు భవిష్యత్తు లేనట్టే. ఆ విషయం అతనికి తెలుసు. కాకపోతే అతను ప్లాన్ వర్కౌట్ అవ్వాల. అతని ప్లాన్ వర్కౌట్ అవుద్దేమో అని అనుకొని జనసేన పార్టీ కేడర్కి బాగా దగ్గర అయిపోవడానికి, తెలుగుదేశం పార్టీ వాళ్ళని పూర్తిగా నమ్మించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన లిమిట్కి మించి విమర్శించారు, పరిమితికి మించి విమర్శించారు. అయినా సరే ఆయన పప్పులు ఉడకలేదు. ఆయన్ని జనసేన వాళ్ళు నమ్మలేదు, టీడీపీ వాళ్ళు ఎంకరేజ్ చేయలేదు. దాంతో వైసీపీతో శాశ్వత తెగదింపులు జరిగిపోయాయి ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలతోనే. సో అవన్నీ అంతగా ఉండగా ఆయన మళ్ళీ వైసీపీలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారని, వైసీపీలోకి వస్తే ఊరుకోమని చెప్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు నిన్న మొన్న ఒక మీటింగ్లో మాట్లాడారు. ఒకసారి వినిపిస్తా చూడండి.
జిల్లాలో కలిసి పనిచేస్తున్నాయి.
అంటే అది క్లారిటీ లేదు, మేబీ మీకు కూడా క్లారిటీగా వినిపించుండదు. ఆయన ఏమన్నారంటే, పార్టీ నుంచి బయటకు పోయి ఎమ్మెల్సీ అవ్వాలని ప్రయత్నించి ఎమ్మెల్సీ పదవి దక్కకపోవడంతో మళ్ళీ వెనక్కి రావాలని కొంతమంది ప్రయత్నిస్తున్నారు, అటువంటి వాళ్ళని పార్టీలోకి రానివ్వం అని ముక్తకంఠంతో చాలా సీరియస్గా ఆయన చెప్పాడు. సో ఆయన అలా చెప్పడానికి కూడా ఒక రీజన్ ఉంది. బాలినేని గారు జిల్లాలో వైసీపీలో ఉన్నంతకాలం ఆయన విభజించి పాలించాడు. వైసీపీని 3 ముక్కలు చేసేసి తనకు అనుకూలంగా ఒక ముక్కను ఉంచుకొని, ఒక ముక్కను పూర్తిగా అనగదొక్కి, ఒక ముక్కను పూర్తిగా నాశనం చేసి ఒక రకంగా పార్టీని జిల్లాలో నాశనం చేశాడు అనేది ఉంది. ఇప్పుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు దర్శి ఎమ్మెల్యేగా ఈ మధ్య జిల్లా బాధ్యతలు కూడా స్వీకరించి, ఆయన మదర్ వెంకయ్యమ్మ గారు కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండడంతో ఆయనకు జిల్లాలో పట్టు దొరికింది. ఇతర నియోజకవర్గంలో నాయకులు కూడా అతన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, అతని లీడర్షిప్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఒకవైపు జిల్లా కోఆర్డినేటర్గా కారుమూరి గారు, జిల్లా అధ్యక్షుడిగా బూచేపల్లి గారు ఇద్దరు సమన్వయంతో పనిచేస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఆ జిల్లాలో వైసీపీకి ఊపు వస్తుంది. పశ్చిమ ప్రకాశంలో మొదటి నుంచే అక్కడ వైసీపీ పునాదులు స్ట్రాంగు. సో ఇప్పుడు కొత్త నాయకత్వాన్ని చూసుకొని కాస్త జోష్ తీసుకొస్తున్నారు. ఈ టైంలో మళ్ళీ బాలినేని గారు వస్తే మళ్ళీ మొదటికి వస్తుంది, పార్టీ మళ్ళీ దెబ్బతింటుందని వీళ్ళ క్లారిటీ ఉందన్నమాట. అందుకే ఇండైరెక్ట్గా క్యాడర్ కూడా చెప్తున్నారు, ఆయన వెనక్కి వచ్చినా మనం తీసుకోము అని. సో ఆ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చారనమాట. Thank you.